Lok Sabha అభ్యర్థుల తొలి జాబితాను కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రకటించనుంది. నిన్న రాత్రి వరకు ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయంలో ఆ పార్టీ ఎన్నికల కమిటీ సమావేశమైంది. ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ అధినేత్రి సోనియా గాంధీ సహా సీనియర్ నేతలు హాజరయ్యారు. జోడో యాత్రలో భాగంగా జైపూర్లో ఉన్న రాహుల్ గాంధీ వర్చువల్గా పాల్గొనాల్సి ఉండగా పలు కారణాల రీత్యా అది కుదరలేదు. తొలి జాబితాను గురువారమే ప్రకటిస్తారని తొలుత భావించగా అర్ధరాత్రి దాటినా చర్చలు ముగియకపోవడంతో ఇవాళ వెలువరించనున్నారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రాహుల్ గాంధీ మళ్లీ వయనాడ్ నుంచే పోటీ చేయాలని కేరళలోని స్క్రీనింగ్ కమిటీ సూచించినట్టు తెలుస్తోంది. వయనాడ్తో పాటు అమేథీ నుంచి సైతం పోటీ చేస్తారని ఊహాగానాలు వస్తున్నా దానిపై ఎలాంటి స్పష్టత రాలేదు. అలాగే పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ సైతం రాజకీయ అరంగేట్రం చేస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి తొలగలేదు. ప్రియాంక రాయ్బరేలీ నుంచి పోటీ చేయాలని ప్రతిపాదనలు వచ్చాయి. వీటన్నింటిపై సుదీర్ఘ చర్చలు జరిగినందునే అర్ధరాత్రి దాటినా సమావేశం ముగియలేదని పార్టీ వర్గాలు తెలిపాయి. కాంగ్రెస్ తొలి జాబితాలో తిరువనంతపురం నుంచి సిట్టింగ్ ఎంపీ శశి థరూర్కు మళ్లీ బరిలో నిలిచే అవకాశం ఉంది. ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్ నుంచి మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ను బరిలోకి దించే అవకాశం ఉంది. వీరే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం పలువురికి టికెట్ దక్కనున్నట్టు సమాచారం. అయితే తొలి జాబితాలో ఎందరిని ప్రకటిస్తారు అనే దాని వివరాలు మాత్రం తెలియరాలేదు. బీజేపీ ఇప్పటికే నూట తొంభై ఐదు మందితో తొలి జాబితాను ప్రకటించిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీలో తెలంగాణ అభ్యర్థులను దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. తొమ్మిది స్థానాలపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చర్చించారు. ఏడు స్థానాలపై ఏకాభిప్రాయం వచ్చినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్, పెద్దపల్లి గడ్డం వంశీ, నల్గొండ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ పేర్లు దాదాపు ఖరారైనట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక చేవెళ్ల నుంచి పట్నం సునీతారెడ్డి, మల్కాజ్గిరి చంద్రశేఖర్ రెడ్డిని అభ్యర్థులుగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పేరును రేవంత్ రెడ్డి ప్రకటించారు.